ఏ మైక్
ఏమైందన్నా?
ఊగుతూ వచ్చిందట.
ఏం కాలేదన్న, సినిమా హిట్ ఇస్తున్నా.
ఎలా ఉందన్న సినిమా?
అడగండి, అడగండి అన్న, మీరు అడిగేది అడగండి అన్న.
నా మూవీ ఎలా ఉందన్న?
సార్ ఎలా ఉంది కాంతారా చాప్టర్ వన్?
యాక్షన్ సీక్వెన్సెస్ ఎలా ఉన్నాయి? యాక్షన్ ఎలా ఉంది?
యాక్షన్ సీక్వెన్స్ అయితే చెప్పాలంటే సెకండ్ హాఫ్ అయితే హైలైట్. ఫస్ట్ హాఫ్ మనం అయితే ఒక లెవెల్లో ఉంటుంది చూడాలంటే. రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ కానీ, వాళ్ళు ఇచ్చే యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ కానీ హైలైట్, సూపర్ మూవీ మాత్రం ఒక లెవెల్ ఉంది సినిమా. అందరు అంటుంటారు సినిమా అట్లుంది ఇట్లుంది, సినిమా అట్లా లేదు, ఒక లెవెల్లో ఉంటుంది. క్లైమాక్స్ తర్వాత వాళ్ళ అమ్మ చచ్చిపోతుంది. వాళ్ళ అమ్మ చచ్చిపోయినాక అయితే మూవీ మాత్రం ఒక రేంజ్లో గూస్ బంప్స్ లేస్తాయి అనమాట. అందరు చలి పెడుతుంది, ఏసీ పెట్టి ఏసీ పెట్టి వణుకుతున్నాం వణుకుతున్నాం అని అంటారు. కానీ గూస్ బంప్స్ వచ్చేసి మూవీకి చూసినాక తర్వాత అందరు అబ్బా అని లేచి
విజువల్స్ ఎలా ఉన్నాయన్న? విజువల్స్ ఎలా ఉన్నాయి?
విజువల్స్ అయితే వేరే లెవెల్ అన్న. విజువల్స్ గురించి మనం మాట్లాడలేము, ఆ లెవెల్లో ఉన్నాయి విజువల్స్.
ఏమన్నా లాగ్ లాగ్ అనిపించింది? స్టోరీ ఎక్కడన్నా కానీ?
ల్యాగ్ అసలు లేదండి, ల్యాగ్ లేదు.
స్క్రీన్ ప్లే
స్క్రీన్ ప్లే అయితే వేరే లెవెల్లో ఉంది.
అండ్ ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్స్ ఎలా చూపించారు?
సార్ ఫస్ట్ పార్ట్ అంత ఉందా? ఫస్ట్ పార్ట్ అంత ఉందా?
లైక్
మనం ఫస్ట్ పార్ట్ లోపలనే వెళ్ళిపోతాం అనమాట మూవీ. కానీ ఇది ఇంకా దానికన్నా ఒక బెటర్ ఉంది.
Rishab Shetty acting national award వస్తుందా?
వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆ క్లైమాక్స్, ఆ గెటప్, ఆ లుక్ చెప్పలేము అన్న.
అన్న ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉన్నాయి మూవీలో?
ప్రొడక్షన్ వాల్యూస్ అయితే సూపర్ అండి.
అన్నా సినిమా
ఎంత కలెక్ట్ చేయొచ్చు? ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
మేడం
ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు ఈ పార్ట్ వరకు?
కలెక్ట్ అయితే అయితే లేదంటే గిట ఒక థౌసండ్ కరోడ్ అంటారు, కానీ థౌసండ్ కరోడ్ కాదు, తక్కువనే అయిపోతాయి.
కెమెరా నొక్కుతాం తమ్ముడు, కెమెరా చూసుకో, నా మీద పడుతుంది చెయ్యి అంతా.
ఒక ఫైవ్ ఫైవ్ కరోడ్ వరకు కలెక్షన్ అయిపోతుంది.
అవునా? ఓకే.
అన్నా ఈ సినిమాలో మీకు నచ్చిన డైలాగ్ చెప్పండి ఒకటి.
మిమ్మల్ని చూడడానికి మీరు వచ్చారు, మమ్మల్ని చూడడానికి మేము రావడం తప్ప.
సినిమా మాత్రం హైలైట్, సెకండ్ హాఫ్ మాత్రం హైలైట్, ఎక్కడ బోర్ లేదు, చాలా బాగుంది.
సినిమా మాత్రం హైలైట్, ఇంటర్వెల్ నుంచి మాత్రం ఎంట్రీ షాట్ అయితే హైలైట్ ఉంటుంది అన్న రథం సీన్ లో. రిషబ్ శెట్టి గారు మాత్రం చాలా హార్డ్ హార్డ్.